హాయ్ అండి, welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను ఆల్మండ్ కుకీస్ రెసిపీని చూపించబోతున్నాను. అది కూడా ఎటువంటి వెన్న లేకుండా, అంటే బటర్ కానీ పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేయకుండా చాలా సింపుల్గా చాలా తేలిగ్గా తయారు చేసుకునేటట్టుగా నేను మీకు చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా ఒక కళాయిలో ఒక కప్ అంతా బాదం పప్పుల్ని ఇలా తీసుకొని లో ఫ్లేమ్ మీద కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకుంటున్నానండి. సో చూసారా, ఈ బాదం పప్పులు ఇలా పగలాలండి. ఇలా బీట్ వచ్చిందంటే ఇప్పుడు మనకు బాదం పప్పులు రెడీ అయిపోయినాయి అని అర్థము. సో ఇప్పుడు నేను స్టాప్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. చల్లారిన తర్వాత నేను ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఆ తర్వాత మూడు టేబుల్ స్పూన్ అంతా పంచదారని యాడ్ చేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అంతా చూసారా ఏ విధంగా ఉందో. ఇప్పుడు నేను తీసి వీటిని ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. సో నేను ఇందులో వాటర్ కానీ పాలు కానీ అస్సలు యాడ్ చేయలేదండి. అయితే నేను అందులోకి పావు కప్ అంతా మైదా వేసుకుని ఇలా కలుపుకుంటున్నానండి. ఆ తర్వాత పావు స్పూన్ అంతా వెనిలా ఎసెన్స్ని వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకుంటున్నాను. కావాలనుకుంటే మీరు ఇలాచీని కూడా వేసుకోవచ్చు, యాలకుల్ని కూడా మిక్సీలోనే పౌడర్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత ఇప్పుడు నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాక చక్కగా వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చూడండి, ఇలా కుకీస్ని నేను రెడీ చేసేసుకుంటున్నాను. మీకు చూపిస్తున్నాను కదా. ఈ విధంగా ఇలా రెడీ చేసేసుకున్నాక ఇప్పుడు నేను వీటిని ఒక గిన్నెలో జీడిపప్పు పలుకులతో ఇలా గార్నిష్ చేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ చక్కగా ఇలా రెడీ చేసేసుకుంటున్నానండి. ఇవి బేకరీ స్టైల్ కుకీస్ లాగే ఏమాత్రం తీసిపోదండి. చాలా టేస్ట్గా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతాయి కూడా, అంత సాఫ్ట్గా ఉంటాయండి. ఆ తర్వాత నేను ఒక ప్లేట్లో బేకింగ్ పేపర్ని వేసుకుంటున్నాను. ఆ తర్వాత కుకీస్ని ఇలా రెడీ చేసేసుకున్నాక నేను ఒక కళాయిని ప్రీహీట్ చేసుకుంటున్నాను. అందులోకి ఈ స్టాండ్ని ఇలా వేసుకుంటున్నాను. ఆ తర్వాత వీటిపైన మూత పెట్టేసి పైన ఒక క్లాత్ అనేది వేసేసుకుంటున్నాను. ఇలాగా నేను ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు బేక్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. కుకీస్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో కుకీస్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా.
చాలా టేస్టీగా ఉండే కుకీస్ని మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కుకీస్ నోట్లో ఇలా ఇట్టే వేసుకోగానే అలాగే చాలా సాఫ్ట్గా కరిగిపోతాయి కూడా. సో తప్పకుండా మీ రెసిపీ ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. అంతేకాదు మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.